అవును. హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఇది నెంబర్ 1 ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి మంచి కాన్సెప్టే. ఇప్పుడు చంద్రబాబు గారు అనేటటువంటిది అది రిలీజ్ చేయడం కూడా మంచిదే. ఒక ప్రభుత్వం ఎప్పుడు నిరంకుశంగా ఉండకూడదు.
హ్మ్.
ఇప్పుడు కొన్ని లెక్కలు బయటపడతాయి. ఇప్పుడు వీళ్ళు చెప్పినటువంటిది ఏంటి, ఆర్బీఐ కానీ వీళ్ళందరూ కూడా 4.5 లక్షల కోట్లు ఇది రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అప్పులు, పైన ఇంకొక 2 లక్షల కోట్లు దాకా కార్పొరేషన్ల లోన్లు, ఇవి కాకుండా చాలా తీసుకున్నారని చెప్తున్నారు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
11 లక్షల కోట్లు, 11 లక్షల కోట్లు అని.
హ్మ్.
ఆ లెక్క ఏదో తెలుస్తుంది ఇప్పుడు నిజంగా వాళ్ళ ఆర్థిక శాఖ శ్వేతపత్రంలో.
అవును. హ్మ్.
ఒకవేళ ఊహాజనితంగా ఇది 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 లెక్కేస్తే ఈ బిల్లులు ఆ బిల్లులు లెక్కేస్తాను అనుకోండి. క్రిందసారి వీళ్ళు కూడా 7 లక్షల కోట్లు చూపెట్టారు చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
ఏమని, కరెంటు బకాయిలు చెల్లించకపోవడం, అట్లాగే అమరావతి బిల్లులు చెల్లించకపోవడం, ఇట్లాంటివన్నీ కలిపి అదొక 40,000 కోట్లు, ఇదో 43,000 కోట్లు, అదో 45,000 కోట్లు అని మొదట్లో వైసీపీ వాళ్ళు అదే స్టేట్మెంట్ ఇచ్చేవాళ్ళు దాదాపు 6 నెలల దాకా కూడా.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఇవ్వచ్చు.
హ్మ్.
అయితే ఇక్కడ ప్రాక్టికల్గా జనానికి ఇవి ఎంతవరకు చర్చించుకుంటారంటే ఎడ్యుకేటెడ్లో డిస్కషన్ నడుస్తుంది. ఇంత నాశనం చేశారంటారా, ఇంత దుర్మార్గం చేశారంటారా, బాబు గారు వచ్చి కాపాడుతున్నారా, ఈ చర్చ నడుస్తుంది.
హ్మ్. అవును. అవును. అవును.
ఇది కాపాడుతున్నారా లేదా ఇవన్నీ ఎవరైతే తటస్థ ఓటర్ ఆలోచన అంతే.
అంతే. అవును.
లేబర్కి వచ్చేటప్పటికి చెప్పిన మాకు వస్తాయా లేవా, రేపు పొద్దున్న పెన్షన్ ఇచ్చేసారనుకోండి, వాళ్ళు ఒక 5-6 నెలల దాకా దాని గురించి చర్చించరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే 50 ఏళ్ళకి పెన్షన్.